అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా ఈ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుంటే మనకు ఈ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే పాత రేషన్ కార్డులు భారీగా రద్దు కాబోతున్నాయి. ఈ పాత రేషన్ కార్డులు ఎందుకు రద్దు చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ఇక ముఖ్యంగా చూసుకుంటే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. రేషన్ కార్డులు మరియు రైస్ కార్డులు రెండు కార్డులు కూడా ఉన్నవారికి ఈ యొక్క మనకు ఈ యొక్క శుభవార్త అయితే అందుతుందన్నమాట. ఇక ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేసేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా తెలిసిన వాళ్ళందరితో కూడా మీరు లైక్ చేయించండి ఈ వీడియోని. ఇక్కడ లైక్ బటన్ చూపిస్తున్నా కదా, వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పాత రేషన్ కార్డులు మరియు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే మనకు ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ అయితే చేస్తున్నారు. ఇక ఈ రేషన్ పంపిణీలో భాగంగా గత ప్రభుత్వం తెచ్చినటువంటి రేషన్ వాహనాలను పూర్తిగా రద్దు చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. కానీ మళ్ళీ కూడా మనకు ఈ రేషన్ వాహనాల ద్వారా ఉపయోగం ఉందని ఈ రేషన్ వాహనాలను రద్దు చేయకుండా కొనసాగించాలని కూడా నిర్ణయం తీసుకుంటున్నారు. ఇక మనం మొన్ననే చూసాము, మన ఆంధ్రప్రదేశ్లో వరదలు అయితే రావడం జరిగిందంటే వర్షాలు వచ్చి భారీగా విజయవాడలో మనకు జనజీవనం అంతా కూడా ఇబ్బంది పడ్డారు, అంటే ప్రజలంతా కూడా ఇబ్బంది పడ్డారు. ఇక అక్కడ నిత్యావసర సరుకుల పంపిణీకి అన్నిటికీ కూడా ఈ యొక్క రేషన్ వాహనాలను వాడడం జరిగింది, ఉపయోగించుకోవడం జరిగిందనమాట. ఆ విధంగా దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఏ విధంగా రేషన్ పంపిణీ చేస్తున్నారో ఇంటింటికి కూడా, ఇంటింటికి ఇవ్వడం లేదు, కానీ ఎక్కడో ఒక చోట మన గ్రామంలోకి బండి వస్తుంది. ఇక అక్కడ బండి మనకు రేషన్ బండి వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి మనం రేషన్ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రేషన్ వాహనం ద్వారా మామూలు వారికి ఉపయోగపడవచ్చు కానీ ఉపయోగపడకపోవచ్చు, కానీ మనకు వికలాంగులు, వృద్ధులు ఇలాంటి వారికి అయితే మనకు చాలా బాగా ఉపయోగపడుతుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ గ్రామంలోనే ఉంటారు, వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి మనకు రేషన్ వాహనం అనేది వాళ్ళ ఊరికే వెళ్తుంది కాబట్టి అక్కడ వారు రేషన్ అనేది తీసుకుని ఇంటికి వెళ్ళైతే తీసుకెళ్ళొచ్చు అనమాట. ఈ విధంగా వాళ్ళకు వెసులుబాటు అయితే ఉందన్నమాట. ఈ రేషన్ వాహనాల వల్ల వికలాంగులు, వృద్ధులకైతే చాలా ఉపయోగమనే చెప్పుకోవచ్చు. మిగిలిన వారికి ఉపయోగం తక్కువైనా కూడా మనకు ఏదైనా పని చేసుకుంటూ ఉన్నా కూడా రేషన్ వాహనం వచ్చినప్పుడు, రేషన్ బండి వచ్చినప్పుడు రేషన్ అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. గ్రామాల్లో ఇంకనూ అలాగే ఉంది. ఈ విధంగా మనకు రేషన్ వాహనాలను గతంలోనే రద్దు చేయాలని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు సూచించారు. కానీ కూడా మళ్ళీ కూడా పునరాలోచించి ఈ రేషన్ వాహనాలను కొనసాగించే అవకాశం అయితే ఉంది. ఇక అంతేకాకుండా అతి ఎక్కువగా ఎదురు చూస్తున్నటువంటి ఈ రేషన్ కార్డులకు సంబంధించి మనకు కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే పలువురు ప్రజలైతే అడుగుతూ ఉన్నారు. ఇక మన ఏపీ cm Chandrababu Naidu గారు ఈ కొత్త ration కార్డులకు సంబంధించి స్పందించడం జరిగింది. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా మాట్లాడుతూ కొత్తగా ఎవరికైతే పెళ్ళయ్యి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు ఊరట కలిగిస్తాం. అంటే వారికే ముందుగానే యొక్క కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తాం, వారికే మొదటి ప్రాధాన్యత ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఇక మార్పులు చేర్పులకు కూడా అవకాశం కల్పించబోతూ ఉన్నారు. ఇక తప్పకుండా ఈ రేషన్ కార్డులు, రైస్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా మనకు ఉంటే రేషన్ కార్డు లేదా రైస్ కార్డు ఉంటే అనేక పథకాలు కూడా రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక ఇందులో భాగంగానే మనకు మొట్టమొదటిగా చూసుకుంటే మనకు రేషన్ కార్డులకు సంబంధించి చాలా మంది అర్హత లేకపోయినా కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా ఇలా అనేక కారణాలు ఉన్నప్పటికీ కూడా చాలా మంది అక్రమంగా రేషన్ కార్డులు అనేది పొంది మనకు ప్రభుత్వ రేషన్ అయితే మనకు వృధా చేస్తున్నారని కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళడంతో, అలాగే ప్రభుత్వ పథకాలన్నీ పొందుతున్నారని కూడా మనకు మెసేజ్ అయితే వెళ్ళడంతో ఈ రేషన్ కార్డుల వెరిఫికేషన్ ప్రక్రియను కూడా చేపట్టింది. ఈ రేషన్ కార్డుల వెరిఫికేషన్ ప్రక్రియలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీ చేసి రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేయబోతున్నారు. అంతేకాకుండా మనకు ఎవరైతే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు కలిగి ఉన్నారో వారందరి రైస్ కార్డుల స్థానంలో మరొక కొత్త రేషన్ కార్డు అయితే తీసుకురాబోతోంది. ఇక ఈ కార్డు అనేది తీసేసి, అంటే మనకు అందులో ఎందుకు ఈ కార్డును రద్దు చేస్తున్నారనేది చూస్తే అందులో గత సీఎం జగన్ గారి బొమ్మ ఉందని, అలాగే వారి యొక్క పార్టీ యొక్క రంగులు అయితే ఆ రేషన్ కార్డుకు ఉన్నాయని, ఇక ఆ రేషన్ కార్డులను పూర్తిగా తొలగించి మనకు నేరుగా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా ఈ నెల 28 లేదా ఈ నెల చివరి నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చని, మీ దరఖాస్తులను పరిశీలించి మీకు డిజిటల్ రేషన్ కార్డు అయితే పంపిణీ చేస్తారంటే ఏటీఎం కార్డు మాదిరి ఉంటుంది కదా, అలా మనకు ఏటీఎం కార్డు టైప్లో మనకి డిజిటల్ రేషన్ కార్డు అనేది కూడా పంపిణీ చేస్తారనమాట. ఈ యొక్క రేషన్ కార్డు ద్వారా ప్రభుత్వం ప్రకటించే పథకాలన్నీ కూడా మీకు అందరం అయితే జరుగుతుంది. కాబట్టి అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో, అంటే అర్హత ఉండి రేషన్ కార్డులు పొందుతారో వారందరికీ కూడా మనకు ఉచిత రేషన్తో పాటుగా అనేక పథకాలను ప్రభుత్వం అయితే అందించబోతోందనమాట. ఇక దీనికంటే ముందుగానే రాష్ట్ర వ్యాప్తంగా గత మనకు ఈ నెలలో కూడా మనకు ఎటువంటి సరుకులు పంపిణీ చేయలేదు. ఇక జూలైలో చూస్తే ఎటువంటి సరుకులు పంపిణీ చేయకుండా కేవలం బియ్యాన్ని మాత్రమే పంపిణీ చేశారు. ఇక ఆగస్టులో చూసుకుంటే కూడా కేవలం బియ్యం మాత్రమే పంపిణీ చేశారు. ఇక ఈ సెప్టెంబర్ నెలలో మాత్రం చక్కెర, బియ్యము ఈ రెండు మాత్రం పంపిణీ చేశారు. ఇక అక్టోబర్ నెలలో పంపిణీ చేసేటువంటి, అంటే 1వ తారీఖున పంపిణీ చేసేటువంటి రేషన్లో తప్పనిసరిగా 4 రకాల సరుకులు తప్పకుండా ఉంటాయని, ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదని, తప్పకుండా ఈ యొక్క 4 రకాల సరుకులను కూడా లబ్ధిదారులకు అందిస్తామని, రేషన్ దుకాణాల ద్వారా అతి తక్కువ ధరకే మనకు ఈ సరుకులను అందిస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండి ఈ యొక్క రేషన్ కార్డు అనేది, అంటే మీరు వెరిఫికేషన్కు ఎందుకు వెరిఫికేషన్ వచ్చి మీకు రేషన్ కార్డులో చాలా మందికి అర్హత లేని వారికి మాత్రమే తొలగిస్తారు. అర్హత ఉన్న వారికి ఎట్టి ఒక్క కార్డు కూడా మిస్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా రేషన్ కార్డులకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ యొక్క వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు.